పలమనేరుకు చెందిన వైఎస్ఆర్సీపీ నాయకుడు ఆకుల గజేంద్ర ప్రసాద్ తన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి పదవికి రాజీనామా చేస్తున్నట్లు మీడియా సమావేశంలో ప్రకటించారు. ఈ రోజు నుండి వైఎస్ఆర్సీపీ పార్టీకి తనకు ఎలాంటి సంబంధం లేదని తెలిపారు. గతంలో వైసీపీకి వెట్టి చాకిరీ చేశాను. అక్కడ కొన్ని దుష్టశక్తుల వల్ల పార్టీలో తగిన గౌరవం దక్కలేదు. అందుకనే పార్టీకి దూరం అవ్వాలని నిర్ణయించుకున్నట్లు ఆయన తెలిపారు. ఇంతకాలం తనను, తన కుటుంబాన్ని ఆదరించిన పలమనేర్ నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. త్వరలోనే పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో జనసేన పార్టీలో చేరబోతున్నట్లు ప్రకటించారు. పవన్ కళ్యాణ్ ఆశయాలు నచ్చి మనస్ఫూర్తిగా పార్టీలో చేరుతున్నట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా పలమనేర్ నియోజకవర్గ ప్రజలు ఎప్పటిలాగే తనను, తన కుటుంబాన్ని ఆదరించాలని కోరారు.
నమస్కారం. ఈరోజు నేను నా కుటుంబ సభ్యులైన, నాకు సొంత తమ్ములతో అయినా, నాకు ఇక్కడ విచ్చేసిన పలమనేరు మీడియా వాళ్ళ అందరి తరపున రాష్ట్ర వ్యాప్తంగా సౌత్ జోన్ ఐదు రాష్ట్రాలకు, గల్ఫ్ కంట్రీస్కి, ఇతర దేశాలకు కూడా ఈరోజు నేను ఒక మనస్ఫూర్తిగా ఒక వి- విన్నపాన్ని నేను మీ అందరికీ చెప్పదలుచుకున్నా. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానమైన ఆ, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా పెద్దలు పూజ్యులు అయిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, మిథునన్న గారికి, జిల్లా అధ్యక్షులైన భరత్ గారికి, ఎమ్మెల్సీ ఎక్స్ వాళ్ళందరికీ కూడా నేను నా కుటుంబ సభ్యులైన నా తమ్ములు మీడియా వాళ్ళ తరపున ప్రతి అందరికీ కూడా నేను సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నా. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా ఉన్న విషయం ప్రజలందరికీ తెలిసిందే. నేను ఈరోజు ఆ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి పదవికి నేను మనస్ఫూర్తిగా ఎవరు బలవంతం లేకుండా నా మనసుకు నేకే అనిపించి నేను ఈరోజు రాజీనామా చేయడం జ- జరిగింది. కావున ఇంక ఈ క్షణం నుంచి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి, ఆకుల గజేంద్రకు, ఆకుల గజేంద్ర యువసేన కావచ్చు, ఆర్మీ కావచ్చు, మిత్ర బృందం కావచ్చు, ఏదైనా కావచ్చు, మాకు ఎవరికే కానీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి మాకు ఎటువంటి సంబంధం లేదనేసి కూడా నేను సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అతి త్వరలో, ఎందుకురా అంటే నాది ముప్పై ఏడు సంవత్సరాల నా రాజకీయ జీవితం, నా రాజకీయ జీవితము ఈ ముప్పై ఏడు సంవత్సరాలు కూడా నేను ఎదిరింటికి పక్కింటికి సేవలు చేసి అలసిపోయినా ఈ ముప్పై ఏడు సంవత్సరాలు ఎదురీలు కావచ్చు, పక్కీలు కావచ్చు, అందరూ కూడా నన్ను నా సేవలు నా దీన్ని అందరూ వాడుకునేదే కానీ నాకు ఎక్కడే కానీ న్యాయం జరగలేదు. అదే జగమెరిగిన సత్యం, ప్రజలందరూ కూడా తెలిసిన విషయమే. ప్రజలందరూ కూడా చాలా మంది కొన్ని సంవత్సరాలుగా నా కోసం ఎదురు చూసినారు పదవి వస్తుందేమో అని. ఎందుకో కొన్ని కారణాల వల్ల, కొన్ని దుష్ట శక్తుల వల్ల, నాయకులు కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు కూడా కొన్ని పనికిరాని చిన్న చిన్న దుష్టశక్తుల వల్ల కూడా నాకు పదవి ఇవ్వలేకపోయినారు. అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నా. నేను ఇక్కడ ఎవరిని కానీ దూషించడము, ఇంకో మాట అనడము నాకు అవసరం లేదు. ఎందుకంటే నేను ఆడ ఒక రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా ఉన్నా. నేను చాలా గౌరవప్రదంగా ఎక్కడే కానీ ఎనిమిది సంవత్సరాల వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ లో నేను ఒక రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా, పెద్దిరెడ్డి కుటుంబంలో నేను ఒక ముఖ్య అనుచరుడిగా ఉన్నా కానీ ఎక్కడే కానీ వన్ పర్సెంట్ కరప్షన్ ఎక్కడే కానీ చేయలేదు. శాండిల్ కానీ, లిక్కర్ కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ అందరి మాదిరి నేను చేయలేదు. నాకు అవసరం కూడా లేదు. కావున నేను ఎక్కడున్నా వైట్ పేపర్ గానే ఉంటా. కావున ఇంకా ఈ క్షణము నుంచి నేను ఆకుల గజేంద్ర కావచ్చు, ఆకుల గజేంద్ర కుటుంబం కావచ్చు, ఆకుల గజేంద్ర ఆర్మీ కావచ్చు, ఆకుల గజేంద్ర యువసేన కావచ్చు, ఆకుల గజేంద్ర మిత్ర బృందం కావచ్చు, ఎవరైనా సరే ఆకుల గజేంద్రకు సంబంధించిన వర్గం మొత్తం మేము అతి త్వరలో పవన్ కళ్యాణ్ గారి జనసేన అధినేత, ఎవరెస్ట్ శిఖరాన్నే తలదన్నే మహోన్నతమైన వ్యక్తిత్వం ఉన్న మహాశక్తి, ఆయన తల్లిపాలు ఎంత స్వచ్ఛమైనవో అంత స్వచ్ఛమైన మనసున్న వ్యక్తి, ఆయన మా ముద్దుల బిడ్డ, రాష్ట్రంకే అన్ని వర్గాల్లో ఒక కుటుంబ సభ్యుడైనా, అదేవిధంగా బయట రాష్ట్రాలు కావచ్చు, బయట దేశాల్లో కూడా ఒక ముద్రస్థానం సంపాదించుకున్నాడు. రాజకీయం అంటే ఎట్లా చేయాలా అని ప్రజలకు నిరూపించిన వ్యక్తి ఆయన పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీలో అతి తొందరలో పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో, ఆయన ఆశీర్వాదంతో, ఆయన ఆధ్వర్యంలో తొందరలో నేను చేరుతున్నా. అదేవిధంగా ఇన్ని సంవత్సరాలుగా ప్రజలందరూ రాజకీయ పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా నన్ను, నా కుటుంబాన్ని, నా వర్గాన్ని ఏ విధంగా ప్రజలందరూ నన్ను ఆశీర్వదించినారో జీవితాంతం కూడా అదే విధంగా మీరు అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా నేను ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా మీ అందరికీ ఒక కుటుంబ సభ్యుడిగా సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా వేడుకుంటూ ప్రార్థిస్తూ అర్పిస్తున్నా. అదేవిధంగా నేను ఖచ్చితంగా ప్రతి ఒక్క వర్గానికి కూడా కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా కూడా నేను జనసేన పార్టీలో చేరి జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానాల్లో, ఆయన కార్య ఆచరణలో ఏదైనా కావచ్చు, ఆయన ఎక్కడ అడుగేస్తే ఆ అడుగులో వెనకాల ఆకుల గజేంద్ర అడుగు కూడా తుది నా తుది శ్వాస వరకు ఉండదనేసి కూడా నాకు జన్మనేసి కూడా నాకు జన్మించిన తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తూ నేను మళ్ళీ చెప్తున్నా ప్రజలందరికీ, మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి ప్రేమ కూడా నాకు అదే విధంగా మీరు ఎప్పుడు ఇస్తారు ఇస్తారు అనేసి కూడా మీ అందరిపైన నమ్మకంతో నేను మరొక్కసారి మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు నేను ఈ రోజు పిలిచిన వెంటనే ఈ రోజు పండగ వాతావరణమైనా ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరూ కూడా పండగ వాతావరణంలో బిజీగా కుటుంబ సభ్యులతో ఉంటే కూడా నేను ఒక మాట పిలిచిందంటే వెంటనే మీరు అందరూ వచ్చిన దానికి మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ప్రార్థిస్తూ మీ అందరికీ ప్రార్థిస్తూ అర్థిస్తూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల గజేంద్ర సార్.